అందరికీ ముందుగా ఆంజనేయ స్వామి జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు ఎలా చేయాలి, మాల కింద చేసి ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అప్పాల కోసం ఒక కప్పు బియ్యం పిండి, మూడు వంతులు బియ్యం పిండిలో ఒక వంతు గోధుమ పిండిని వేసుకోవాలి. అలానే ఒక కప్పు బెల్లం తురిమి ఉంచుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు నీళ్లు ఎసరు పెట్టుకుని నీళ్లు బాగా మరుగుతుండగా బెల్లాన్ని వేసుకొని బెల్లం అంతా కూడా బాగా కరగనివ్వాలి. బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగినాక కాస్త యాలకుల పొడి వేసి ముందుగా కొలిచి ఉంచుకున్న పిండిని నెమ్మదిగా ఎసరులో వేసి కదుపుతూ నీరంతా కూడా ఎగిరి ఉండలాగా వచ్చినాక మూత పెట్టి కాసేపు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని చల్లారనివ్వాలి. పిండి కాస్త గోరువెచ్చగా ఉండగా ఒక పళ్ళెంలో కాస్త నెయ్యి వేసుకుని పిండిని అందులో వేసుకుని ఉండలు లేకుండా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. నెయ్యి అనేది రాసుకోవడం వల్ల చేతులకు జిగురు అంటుకోకుండా ఉంటుంది. మిశ్రమం అంతా కూడా చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా వచ్చేంత వరకు నలుపుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె రాసుకుంటూ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ విధంగా అప్పాలను ఒత్తుకోవాలి. అప్పాలను ఒత్తుకునేప్పుడు అన్ని వైపులా కూడా సమానంగా ఉండేట్టుగా ఎక్కువ మందం లేకుండా ఒత్తుకోవాలి. లేదంటే మధ్యలో పచ్చిగా ఉండిపోతాయి. ఇప్పుడు ఒత్తుకున్న అప్పాలను వేడెక్కిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా కూడా చక్కగా వేయించుకోవాలి. బాగా వేడిగా ఉన్న నూనెలో గనక వేస్తే పైన రంగు వచ్చేసి లోన పచ్చి ఉండిపోతాయి.
అప్పాలను రెండు వైపులకి కూడా తిప్పుకుంటూ లోన దాకా వేగేదాకా చక్కగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మేమిక్కడ తడి బియ్యపిండి వాడటం వల్ల ఒకదానికొకటి అతుక్కున్నాయి. మీకు క్రిస్పీగా రావాలంటే ఇక్కడ పొడి బియ్యపిండిని కూడా వాడుకోవచ్చు. ఇలా అతుక్కున్నా కూడా కంగారేం పడక్కర్లేదండి. చల్లారాక విడదీస్తే చక్కగా ఇలాగా విడివిడిగా వచ్చేస్తాయి. మా వీధిలో ఉన్న చిన్న ఆంజనేయ స్వామి విగ్రహానికి చేసిన వాటిలో ఇరవై ఒక్క అప్పాలతో మాలనైతే గుచ్చుతున్నాము. చేసిన అప్పాలను ముందుగా రాముల వారికి ప్రసాదంగా పెట్టి గుచ్చిన ఇరవై ఒక్క అప్పాల మాలను ఆంజనేయ స్వామి వారికి వేసి స్వామివారికి దండం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాము. ఆంజనేయుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరోసారి నా తరపున అందరికీ కూడా ఆంజనేయ స్వామి జయంతి శుభాకాంక్షలు.